ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ముఖ్యమంత్రిగా chandrababu naidu బాధ్యతలు స్వీకరించారు. అయితే కొన్ని సంఘటనలు మాత్రం పాలన పట్ల ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా బైరుగానిపల్లిలోని ఒక పాఠశాలలో చోటు చేసుకున్న సంఘటన రాష్ట్ర విద్యా వ్యవస్థలోని లోపాలను, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. బైరుగానిపల్లి పాఠశాలలోని ఉపాధ్యాయులు విద్యార్థులతో పాఠశాల ఆవరణాన్ని శుభ్రం చేయించడం, చెత్తను ఎత్తివేయించడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. పిల్లల చేత ఇలాంటి పనులు చేయించడం వారి భవిష్యత్తుకు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఇది వారిని శారీరకంగా, మానసికంగా దెబ్బతీస్తుంది. విద్యార్థులు చదువుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి పాఠశాలలు సురక్షితమైన, అనుకూలమైన వాతావరణాన్ని అందించాలి. ఇలాంటి పనులు పిల్లల హక్కులను ఉల్లంఘించడమే అవుతుంది. ఇదిలా ఉండగా తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకు అందాల్సిన డబ్బులో నుంచి ఒక్కొక్కరి నుంచి రెండు వేల రూపాయల కోత విధించారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నిధులు పాఠశాలల నిర్వహణకు వినియోగించకుండా ఎందుకు కోత విధించారన్న ప్రశ్న తలెత్తుతోంది. ఒకవేళ ఈ డబ్బులు నిజంగానే పాఠశాలల అభివృద్ధికి ఉద్దేశించినవైతే వాటిని పారదర్శకంగా ఖర్చు చేయాలి. అలా కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులకు ఆశ చూపి ఆపై నిధులు కోత విధించడం ఏమాత్రం సమర్థనీయం కాదు. ప్రభుత్వ పాఠశాలల నిర్వహణకు, మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించకుండా ఇలా విద్యార్థులతో చెత్త పనులు చేయించడం, వారి పథకాల్లో కోతలు విధించడం ఆమోదయోగ్యం కాదు. ముఖ్యమంత్రి chandrababu naidu ఈ విషయాలపై దృష్టి సారించి పాఠశాలల్లో మెరుగైన వాతావరణాన్ని కల్పించడానికి, నిధులను సక్రమంగా వినియోగించడానికి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.